ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పన్నెండో అధ్యాయంలో మహా అద్భుతమైనటువంటి ఘట్టాల దగ్గర ఉన్నాం మనం. కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నది, ధ్రువుడు తన చిత్తవృత్తులలో విష్ణువునే నిలుపుకొని తపస్సు చేయసాగాడు. ఆ తపోబలం వలన దారుని వసుధ భూదేవి ఆ ధ్రువుడి తాలూకా బరువును మోయలేకపోయింది. ధ్రువుడు ఒంటి పాదం మీద నిలబడి, ఎడం పాదం మీద నిలబడి తపస్సు చేస్తే ఎడం వైపు, కుడి పాదం మీద నిలబడి తపస్సు చేస్తే కుడివైపు వంగిపోయింది. అలాగే ధ్రువుడు తన కాలి బొటనవేలు మీద నిలబడి తపస్సు చేస్తే సమస్త భూతములకి ఆలవాలమైనటువంటి భూదేవి ఆ తపస్సుకి చలించిపోయింది అని అనుకుంటూ ఇక్కడ యాములు అనేటటువంటి దేవతలు, ఇంద్రుడితో పాటుగా కూష్మాండ అనేటటువంటి దేవతలు ధ్రువుడి తాలూకా మహోగ్రమైనటువంటి తపస్సు చూసినటువంటి వారు భయకంపితులై ఆయనకి ఎలాగైనా సరే ధ్యానభంగం చేయాలి అనేటటువంటిది అందరూ నిశ్చయించుకున్నటువంటి సందర్భంలో అనేకమైనటువంటి ఆటంకాలు కలిగించాలి అనేటటువంటి సందర్భం వరకు అందరూ అనుకున్నారు అన్న సందర్భం వరకు కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటయ్యా అంటే, నాలుగేళ్లు కూడా నిండినటువంటి బాలుడు అంత ఏకాగ్ర మనస్సుతో తపస్సు చేస్తున్నాడు అనడానికి, విష్ణువుని మనస్సులో నిలుపుకున్నాడు అనడానికి, అంత మహోగ్రమైనటువంటి తపస్సుకు పూనుకోవడానికి కారణం తన పినతల్లి. ఆ తల్లి ద్వారా ప్రభావితమైనటువంటి బాధపడినటువంటి మనస్సుకి తన తల్లి అయినటువంటి సునీతి చెప్పినటువంటి వాక్యాలు ఒక తల్లి కుమారుణ్ణి ఎంతవరకు తీర్చిదిద్దగలదు తీర్చిదిద్దగలదు కుమారుడి తాలూకా మనస్సులోని తను చేయాలి అనేటటువంటి కార్యక్రమం ఎంత గట్టిగా పునాది వేయగలదు, అది ఒక్క తల్లికి మాత్రమే సాధ్యమైనటువంటి వివరం విషయం. అలాగా సునీతి కుమారుణ్ణి తీర్చిదిద్దేసరికి ఆయనలో నిలబడినటువంటి బలమైనటువంటి సంకల్పం, ఏదైనా ఖచ్చితమైనటువంటిది, ఇంతవరకు ఎవ్వరూ సాధించలేనటువంటి దాన్ని సాధించాలి అనేటటువంటి సంకల్పం బలంగా నిలబడి విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తూ ఉన్నారు. ఇంత జరిగిన తర్వాత కూష్మాండుడితో సహితంగా కూష్మాండ అనే దేవతలు, యామ యాములు అనే దేవతలు ఇంద్రుడితో పాటుగా ఆ ధ్రువుడి తాలూకా ఏకాగ్రమైనటువంటి మనస్సును భంగం చెయ్యాలి, ధ్యానభంగం చెయ్యాలి అని గట్టిగా నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వచ్చేటటువంటి వాక్యములు మహామాయి అనేటటువంటి రూపంలో సునీతి అనేటటువంటి ధ్రువుడి తాలూకా తల్లి కుమారుడి దగ్గరకు వచ్చి పలికే మాటలు ఎలా ఉన్నాయి అన్నది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక తల్లి కుమారుణ్ణి ఎలా తీర్చిదిద్దాలి, ఒక తల్లి లోకాన్ని ఎలా తీర్చిదిద్దాలి, గాడి తప్పుతున్నటువంటి లోకాన్ని తీర్చిదిద్దే దిద్దేటటువంటి తల్లుల విషయంలో సునీతిని మనం చక్కగా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కుమారుడు పినతల్లితో పడినటువంటి బాధ, తండ్రి తాలూకు వాత్సల్యానికి నోచుకోలేనటువంటి భయంకరమైనటువంటి బాధ తన తల్లి దగ్గరకి వచ్చి చెప్పేసరికి తల్లి చెప్పినటువంటి మార్గోపదేశాన్ని విన్నటువంటి ఆ ధ్రువుడు చేసేటటువంటి తపస్సుకి తల్లి కూడా సునీతి అనేటటువంటి మాతృమూర్తి కూడా భయపడింది అన్నది ఇక్కడ ఈ శ్లోకాల్లో మనకు తెలుస్తుంది. ఆ శ్లోకాన్ని జాగ్రత్తగా అందరూ కూడా అవతరించండి. సునీతిర్నామ తన్మాత సహస్ర తత్ పురతః స్థిత పుత్రేతి కరుణాం వాచ మహామాయా మయీ తథా అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం ప్రారంభం చేసుకుంటూ పరాశరుడు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ధ్రువుడు చేసేటటువంటి మహోగ్రమైనటువంటి తపస్సుకి సునీతి కూడా భయకంపితమైపోయి కుమారుడి దగ్గరికి మహామాయగా వచ్చి కుమారుడితో పలుకుతున్నటువంటి మాటలు అని పరాశరుడు వారు చెబుతూ, మహామాయగా వచ్చినటువంటి అతని తల్లి ఆ ధ్రువుడి తాలూకా ఎదుట నిలచి కుమార అని జాలిగా పిలిచి కన్నీరు కార్చుచూ నిలబడినట్లయింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు మైత్రేయ మహర్షికి. మహామాయి అవతారం అంటే తల్లి ఎక్కడో ఉండి అక్కడ నుంచి కుమారుడి దగ్గరికి వచ్చిందని కాదు. కుమారు కుమారుడి తాలూకా దుర్వ్యవస్థ చూసినటువంటి ఆ తల్లి తాలూకా మనస్సు కుమారుడి దగ్గరికి వచ్చినట్లుగా ఇక్కడ ఈ శ్లోకంలో ఇంచుమించుగా మనకు తెలుస్తున్నది. అయితే పుత్రకాస్మాన్ నివర్తస్య శరీర దారుణాత్ నిర్బంధతో మయా లబ్ధో బహుభిస్త్వం మనోరథై అన్నటువంటి శ్లోకం. ఇక్కడ కుమార ధ్రువ అంటూ ఈ తపస్సుని చాలించు, ఇది దారుణమైనట్టుది, శరీరాన్ని కృషింపజేసేది, ఈ పట్టుదల విరమించు, ఎన్నో ఆశలు పెట్టుకోగా నీవు నాకు జన్మించావు అని ఆ సునీతి చెబుతున్నది. ఇందాకలా సప్త మహర్షులు ఏంటన్నారు? అహో క్షాత్రం, క్షాత్రం అంటే పట్టుదల, మొండి పట్టుదల. ఇక్కడ సునీతి పలికేటటువంటి మాట కూడా ఆ పట్టుదలని విరమించు అన్నారు. ఆ క్షేత్రం అంటేనే పట్టుదల కదా, ఆ పట్టుదలని విరమించు, ఇది దారుణమైనటువంటి తపస్సు, ఇంత మహోగ్రమైనటువంటి తపస్సు నీ వయస్సుకి సరికాదు అని చెబుతున్నది ఇక్కడ. ఎన్నో నోములు నోచితే కానీ నీవు నాకు జన్మించలేదయ్యా, నన్ను ఇబ్బంది పెట్టకుండా ఈ తాలూకా తపస్సుని విరమించు అని ఆ సునీతి కుమారుడితో పలుకుతున్నది. ఈ కాస్త ఈ వీడియో కాస్త లెంత్ ఎక్కువ ఉంటుంది, అందరూ గ్రహించగలరు. ఎందుకంటే తల్లి కుమారుడితో మాట్లాడేటటువంటి మాటల తర్వాత కుమారుడు మనస్సు చలించిందా లేదా అన్నది కూడా ఇక్కడ తెలుస్తుంది. దీనామేకాం పరిత్యుక్తం అనాథం నత్వమర్హసి సపత్ని వచనాద్వత్స హేగ తత్ హేగ త్రయస్త్వం గతిర్మమ అన్నటువంటిది. ఓ కుమార, నేను దీనురాలని, భాగ్యహీనురాలని, ఒంటరిదానను, దిక్కులేనట్టి దానిని, నన్ను సవతి తల్లి మాటలపై విడిచిపెట్టడం నీ వంటి వానికి తగదు కదా, ఏ దిక్కు లేని నాకు నీవే దిక్కయ్యా అని కుమారుణ్ణి ఆ తల్లి సముదాయిస్తున్నది ఇక్కడ. ఎందుకు సముదాయిస్తున్నది? ధ్రువుడు చేసేటటువంటి మహోగ్రమైనటువంటి తపస్సు, ఎలాగైనా సరే విష్ణువును మెప్పించాలి, ఇంతవరకు ఎవరూ కూడా అందుకోనటువంటి స్థానాన్ని మనం అందుకోవాలి అన్నటువంటి ఆ పట్టుదలకి ఆ తల్లి కూడా చలించిపోయి కుమారుడితో పలుకుతున్నటువంటి మాటలు. ఒక తల్లి హృదయం ఎంత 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 జాగ్రత్త తీసుకుంటుందో కుమారుల పట్ల, సంతానం పట్ల ఇక్కడ మనకు తెలిసేటటువంటి విషయం. ఒక కుమారుడు చేసేటటువంటి తపస్సుకి తల్లి మెచ్చుకోవడం కాదు, బాధపడుతున్నది సవ ఆ సునీతి. ఎందుకు బాధపడుతున్నది? ఎలాగైనా సరే జయించాలి, పట్టుదలతో జయించాలి అనేటటువంటి ఆ కుమారుడు తాలూకా పట్టుదలకి వలన పట్టుదల వలన వచ్చినటువంటి అవస్థను చూసి తల్లి చలించిపోతున్నది ఇక్కడ. అది కదా మాతృత్వంలో ఉండేటటువంటి గొప్పతనం. ఒక తల్లి తన కుమారుణ్ణి సన్మార్గంలో పెట్టాలని ఆలోచన చేసినా ఆ మార్గంలో నడిచేటటువంటి కుమారుణ్ణి చూసేసరికి తల్లి మనస్సు చలించిపోయింది. ఎందుకు చలించిపోయిందంటే కుమారుడు అంత క్లేశాన్ని అనుభవించడాన్ని చూసినటువంటి తల్లి ఆ మనస్సు చలించిపోయి కుమారుడితో పలికేటటువంటి మాటలు, నీవు చేస్తున్నటువంటిది, నీవు పట్టినటువంటి పట్టుదల విడిచిపెట్టు, ఈ దీక్షను విరమించు అని ఎన్నో విధాలుగా కుమారుణ్ణి నచ్చజెబుతున్నది తల్లి ఇక్కడ.
క్వచత్వం పంచవర్షీయ క్వచైతతు దారుణం తపః నివర్త్యతాం మనః కృష్ మనఃకష్ట నిర్ నిర్బంధాత్ ఫలవివర్జితాత్ అని సునీతి పలుకుతున్నది. కుమార, నిర్బంధాత్ ఇది బంధంతో కూడుకున్నటువంటిది, అలాగే ఫలవర్జితాత్ ఇది ఫలాన్ని ఇవ్వనటువంటిది. ఇంత మహోగ్రమైనటువంటి తపస్సు ఐదేండ్ల బాలుడు అయినటువంటి నీకు సరికాదు. నాలుగు తప్పితే ఐదేళ్ల వయస్సు కలగా బాలు బాలుడికి అయినటువంటి నీకు అంత మహోగ్రమైనటువంటి తపస్సు పనికిరాదు. ఇది దారుణమైన తపస్సు, ఇది ఫలితం లేనిది, బహు కష్టమైనది. ఈ పట్టుదల నుంచి మనస్సును మళ్లించు అని రెండోసారి చెప్తున్నది సునీతి. నువ్వంత పట్టుదల పట్టకు అని. కుమారుడు తాలూకా కష్టాలను చూసినటువంటి తల్లి హృదయం ద్రవించిపోయి తను చేసినటువంటి సన్మార్గోపదేశం కూడా విడిచిపెట్టమని చెబుతున్నది తల్లి. ఇక్కడ కాలక్రీడ కాలక్రీడన కానాంతే తదంతే అధ్యయనస్య చ సమస్త భోగానాం తదంతే చేష్యతే తపః అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం. ఇక్కడ చాలా జాగ్రత్తగా గ్రహించండి. కాలక్రీడన కానాం, నువ్వు ఆడుకోవలసినటువంటి వయస్సులో ఆడుకోవాలి, చదువుకోవలసినటువంటి వయస్సులో చదువుకోవాలి, సమస్తమైనటువంటి సుఖభోగాలను అనుభవించాల్సినటువంటి వయస్సులో సమైన సుఖభోగాన్ని అనుభవించాలి. అలాగే తపస్సు చేయవలసినటువంటి వయస్సులో తపస్సు చేయాలి. ఇక్కడ కదా మనం రఘువంశంలో ఒక శ్లోకం, శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషినాం అలాగే యోగీనాంతే తనుత్యజాం అన్నటువంటి ఆ శ్లోకం. అది ఇంచుమించుగా ఆ శ్లోకం అలాగ వస్తుంది. చిన్న వయస్సులో చదువుకోవాలి, విద్యాభ్యాసం చేసే వయస్సులో బ్రహ్మచర్యాన్ని వహిస్తూ విద్యాభ్యాసాన్ని ఆచరించాలి. యవ్వనే విషయేషినాం, యవ్వనమైనటువంటి వయస్సులో వివాహ బంధాలలో దూరి సంసార సాగరంలో తేలి ఆయా కష్ట సుఖాలన్నీ అనుభవించాలి. అలాగే యోగీనాంతే తనుత్యజాం మునివృత్తి అని మధ్యలో ఒకటి ఉంటుంది ఆ శ్లోకంలో. చక్కగా ఆ మునివృత్తి మునివృత్తిని ఆచరిస్తూ అంత్యమందు తపస్సులో వెళ్ళి తపస్సు నుంచి ఆ విష్ణుమూర్తి ఆ దీంట్లో కలవాలి అనేటటువంటిది రఘువంశంలో చెప్పినటువంటి ఒక శ్లోకం. ఇక్కడ ఈ సునీతి పలికేటటువంటి మాటలు, ఆడుకోవలసిన వయసులో ఆడుకోవాలి, వివాహం చేసుకోవలసిన వివాహం చేసుకోవాలి, బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు అనేటటువంటి నాలుగు దీంట్లో కూడా ఆయా కార్యక్రమాలలో కాలానుక్రమేణా నీవు నడుచుకోవాలి తప్ప ఇంత చిన్న వయస్సులో నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంత ఘోరమైనటువంటి తపస్సు పనికిరాదయ్యా అని చెబుతూ మరలా రెండోసారి అదే శ్లోకాన్ని ఇంకా చిన్న చిన్న తేడాతో ఆ సునీతి పలుకుతున్నది ఇక్కడ. కాల క్రీడనకానాం యస్తవ బాల్యస్య పుత్రక తస్మిన్ స్వమిత్థం తపసి కిం నాశ యాత్మనోరత అన్నటువంటి ఈ శ్లోకం. ఇక్కడ తల్లి కుమారుడితో పలుకుతూ, నాయన నీవు చిన్నపిల్లవాడవు, ఆడుకోవలసిన సమయంలో తపస్సు చేయాలనుకుంటున్నావు. ఈ విధంగా ఆత్మనాశం కలిగించే కలగజేసే తపస్సు ఎందుకు చేస్తున్నావు? దీనికి వివరం ఏమిటి? ఇంత చేయవలసినటువంటి పని ఈ వయస్సులో నీకు తగదు కదా అని ఇక్కడ ఆ సునీతి పలుకుతున్నది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఇక్కడ పలికేటటువంటి మాట ఈ శ్లోకం పరాశరులు వారు చెప్తున్నటువంటి శ్లోకం అద్భుతమైనటువంటి శ్లోకం, దాన్ని అందరూ కూడా గ్రహించండి. మత్ప్రీతి పరమో ధర్మో వయోవస్థాం క్రియాక్రమం అనువర్త్వష్టం మాం మోహనాన్న నివర్త్య సాధ ధర్మత అన్నటువంటి ఇక్కడ శ్లోకం పరాశరులు వారు అద్భుతమైనటువంటి శ్లోకాన్ని చెబుతున్నారు. ఇక్కడ ఆ తల్లి పడేటటువంటి క్లేశము చూడండి, కుమారుడు కోసం. కుమారుడు అంత ఇబ్బంది పడుతుంటే తల్లి పడుతున్నటువంటి ఆ బాధ ఏమిటా బాధ? నాకు సంప్రీతి కలిగించడమే నీకు పుత్రునిగా పరమధర్మం. మొదట అమ్మ పెనతల్లితో పెనతల్లి దగ్గర నేను ఇంత అవమానం పడ్డాను అంటే కుమారుణ్ణి సన్మార్గోపదేశం చేసినటువంటి తల్లి సునీతే. కానీ ఇక్కడ కొడుకు బాధపడుతుంటే చూడలేక ఆ తల్లి పడేటటువంటి మనస్సులో క్లేశము చూడండి. అది కదా మాతృత్వం అంటే. ఆ మాతృత్వానికి ఉండేటటువంటి విలువ మనం ఈ రోజుల్లో ఇస్తున్నామా? మనం అది గ్రహించాలి కదా మనం. తల్లి మనస్సు అంటే ఏమిటన్నది సునీతిలో మనకి ఇక్కడ తెలుస్తున్నది కదా. నాకు సంప్రీతి కలగజేయడమే నీకు పుత్రునిగా పరమధర్మము. ఆ ఆ పదం చాలా గంభీరంగా పట్టుకోండి. సునీతి ఇంతకుముందు కుమారుణ్ణి సన్మార్గోపదేశం చేసి తపస్సు చేసుకొని ఎవ్వరూ సాధించలేనటువంటి స్థితికి నువ్వు ఎదగాలయ్యా అని కుమారుణ్ణి పంపించింది కదా. ఆ ఆ క్రమంలో కుమారుడు చేసేటటువంటి పరిశ్రమకి బాధపడుతూ తల్లి కుమారుణ్ణి ఆ మనస్సుని మార్చేయడానికి ప్రయత్నం చేసేటటువంటి విధంగా తపస్సును విరమించు అని ఇంతవరకు చెప్పుకున్నాం కదా. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ తల్లి చెప్పేటటువంటి మాటలు రెండు రకాలుగా ఇక్కడ మనం గ్రహించాలి. నాకు సంప్రీతి కలగజేయడమే నీకు పరమధర్మము కదా కుమారుడిగా అంటే, ఇక్కడ మొదట తల్లి చెప్పినటువంటి మార్గం సన్మార్గోపదేశాన్ని ఆ ప్రకారంగా నడుచుకోవాలి అని చెబుతూ ఇంత బాధపడకు అని ప్రత్యేకంగా చెబుతున్నది తల్లి ఇక్కడ. అలాగే నీ వయస్సుకు దానికి అనుగుణమైనటువంటి అవస్థకు దానికి తగినట్టి క్రియను క్రమపద్ధతి క్రమపద్ధతిలో ఆచరించడం న్యాయము అని చెప్తున్నది ఇక్కడ. రెండు భిన్న భే భేదముగా ఉన్నాయి చూడండి. రెండు కూడా మొదటి వాక్యము రెండో వాక్యము భేద రెండు భేదాలను చూపిస్తున్నది. తల్లిగా నాకు కుమారుడుగా నీవు పుట్టినందుకు నన్ను సంప్రీతి చేయడమే నీకు మొదటి పరమధర్మము అంటూ రెండో వాక్యంలో నీ వయస్సుకు తగినటువంటి పని చెయ్యాలి అంటూ దానికి తగ్గ వ్యవస్థను నీవు ఏర్పాటు చేసుకోవాలి, దానికి తగ్గ వ్యవస్థలలో నీవు ఉండాలి, ఆ వ్యవస్థలను దాటించిన తర్వాతే మరొక వ్యవస్థకి వెళ్ళాలి. ఇది క్రియ పద్ధతితో కూడుకున్నటువంటి ధర్మము న్యాయము అని చెబుతున్నది తల్లి సునీతి అంటూ నువ్వు చేసేటటువంటి ఈ తపస్సు అజ్ఞానంతో కూడుకున్నది, అలాగే అధర్మంతో కూడుకున్నది, దీని నుంచి నువ్వు ఎలాగైనా సరే తప్పుకో అని ఆ తల్లి పలుకుతున్నది. కుమారుడి తాలూకా క్లేశాన్ని, కుమారుడు చేసేటటువంటి పరిశ్రమని చూసినటువంటి ఆ సునీతి. అలాగే పరిత్యజసి వత్సాద్య యద్యేతన్న భవాంస్తపః త్వక్ష్యామ్యహసి త్వక్ష్యామ్య హమసి ప్రాణామస్తతో వై వస్య తస్థవ అన్నటువంటి ఒక శ్లోకం. ఇప్పుడు నీవు ఈ తపస్సు చాలించకపోయినట్లయితే నీవు చూస్తూ ఉండగానే నీ ఎదుటనే నేను కూడా ప్రాణాలను వదిలివేస్తాను అని తల్లి చెబుతున్నది ఇక్కడ. ఆ పదం కుమారుడు విన్న తర్వాత కూడా కుమారుడిలో ఎలాంటి చలనము లేదు. తల్లి ఏంటంటున్నది, ఎంత పరిశ్రమ చేయకు, ఇంత క్లేశాన్ని నువ్వు అనుభవించకు, నేను తట్టుకోలేను, నేను చూడలేకపోతున్నాను, ఈ వయస్సులో నీకు ఇది తగదు, ఈ వయస్సులో నీవు చేయవలసినటువంటి ధర్మం వేరు, ఈ వయస్సులో నీవు నడవవలసినటువంటి న్యాయము వేరు, అది ఇది ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి ఎంత తపస్సు అధర్మము అజ్ఞానము అని చెబుతూ ఉండగా కుమారుడు దాన్ని ఏమీ కూడా పట్టించుకోకుండా ఉన్నాడు అనే సమయానికి ఆ తల్లి అంటున్నది కుమారుడితో అని, నువ్వు ఈ తపస్సు నుంచి విరమించుకోకపోతే నీవు చూస్తుండగానే నీ ఎదుటగానే నేను ప్రాణాలు విడిచిపెడతాను అని. మరొక శ్లోకం చెప్పుకుందాం ఇక్కడ. తాం విలాపవతీం మేషం బాష్ప విల విలోచనాం సమ సమాహిత సమాహితమనా విష్ణౌ పశ్యాన్నపి నదృష్టవాన్. అద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ. ఇంతలాగా తల్లి కుమారుడి దగ్గరికి వచ్చి నీవు ఎంత పరిశ్రమ చేయకు అని ఎన్ని విధాలుగా చెప్పినా సరే కుమారుడు తల్లిని చూసి చూడనట్లుగా వదిలేశాడు. చిత్తవృత్తులలో ఉండేటటువంటి విష్ణువే కుమారులో కుమారుడు యందు ఉన్నాడే తప్ప మరి మరి ఏమీ కూడా కనిపించటం లేదు కుమారుడికి అని ఇక్కడ ఖచ్చితంగా మనకి ఏడు తెలుస్తున్నది. సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు. తల్లి కాదు కదా, మరొకరు ఎవరు వచ్చినా సరే వినేటటువంటి పరిస్థితిలో ధ్రువుడు లేడు. అంత ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ధ్రువుడు తపస్సు చేస్తున్నాడు విష్ణువు కోసం. సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు. ఆ శ్లోకం ధ్రువుడిలో, ధ్రువుడి మనస్సులో విష్ణువే ఉన్నాడు, విష్ణువునే చూస్తున్నాడు, మిగతా ఇతరత్రా ఏ విషయాలు కూడా ధ్రువుడు పట్టించుకోవటం లేదు అన్న ఈ శ్లోకం దగ్గర మనం ఆగి వచ్చేటటువంటి పరిక్ర వచ్చేటటువంటి ఘట్టాలలో ధ్రువుడి తాలూకా చిత్త వృత్తులలో ఇంకా విష్ణువు ఎంత బలంగా నిలబడ్డాడో, ఆ విష్ణువు కోసం ఎంత భయంకరమైనటువంటి తపస్సు ధ్రువుడు చేశాడో అవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం తెలుసుకుందాం. ఇక్కడతో ఈ వీడియోలో ఈ ఈ శ్లోకంతో మనం పరిసమాప్తం చేసుకుంటూ తర్వాత ఇంకా మిగతా రాక్షసులందరూ కూడా ఆ నక్కల దగ్గర నుంచి ధ్రువుడు తాలూకా తపస్సును ఎలా భంగపరచాలి అని ఎంత ప్రయత్నం చేశారో వచ్చేటటువంటి ఘట్టం మనకి తెలుస్తుంది. అంచేత అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని వినండి, జీవితానికి అన్వయం చేసుకోండి. ఈ విష్ణు పురాణాన్ని విని తరించండి, పది మందికి చేత వినింపజేసి తరింపజేయండి. ఎందుకంటే సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ విష్ణు పురాణాన్ని వింటారో, ఆచరణలో పెడతారో, జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సకాలంలో సమస్త కామ్యములు నెరవేరుతాయని పరాశరుడు వారు చెప్పారు. కనుక అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ముఖ్యంగా వీడియోని షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన మాటలను కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.